హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి మంచి కలెక్షన్ అండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ ఉన్నటువంటి శారీస్ అండి. మంచి ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తాయి. మనకి మల్టీ కలర్లో వస్తుందండి. మనకి దీంట్లో ఎన్ని క్వాంటిటీ కావాలన్నా అన్ని క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు మనకి ఇట్లా టిష్యూలో కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుందండి. ఇట్లాంటి వెరైటీస్ చాలా వచ్చాయండి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా చూపిస్తాము. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. అట్లాగే మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ ఉంటుందండి. ఇది ప్రింటెడ్ బార్డర్ కాదు, మనకి జరీ బార్డర్ అనమాట. అంతా కూడా మనకి కలర్ వచ్చేసి మల్టీ కలర్ ఉంటుంది. మల్టీ కలర్తో పాటు ఇట్లా బాందె డిజైన్ వచ్చేసి మిడిల్లో కూడా అంతా చెక్స్ వస్తుంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాం క్లియర్గా. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుందండి, చాలా బాగుంటుంది. కట్టుకుంటే కూడా మనకి ఫ్యాన్సీ లుక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి, చూడొచ్చు. చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి బడ్జెట్ వైజ్లో కూడా మనకి తక్కువ రేట్లో వచ్చేస్తుంది, చూడొచ్చు. చాలా బాగుంటుంది. మనకి మల్టీ కలర్లో ఎల్లో వచ్చేసింది, green, dark green, purple, red, ఇట్లాంటి మంచి మంచి కలర్స్ అన్నీ కూడా వచ్చేసాయండి దీంట్లో. మల్టీ కలర్ మనకి దీంట్లో ఎన్ని క్వాంటిటీ కావాలన్నా క్వాంటిటీ పీసెస్ ఉంది. సేమ్ కలర్లో మనకి 20 పీసెస్ కావాలన్నా 20 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మనకి 2 కలర్స్ వచ్చేసాయి. ఇది ఒక కలర్, ఇంకో కలర్, ఇంకో కలర్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పైన మాత్రం మనకి ఇట్లా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి జరీ బార్డర్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది ఇవన్నీ కూడా శారీస్. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి. వాషబుల్ వాష్ చేసుకోవచ్చు, పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి. పళ్ళులో కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుందండి. పళ్ళులో కూడా మనకి చెక్స్ అనేది రావడం జరుగుతుంది. వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు, అంతా కూడా చెక్స్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి క్లాత్ అయితే, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ విధంగా వస్తుంది. బార్డర్ అయితే చాలా హైలైట్గా వచ్చేసిందండి. మనకి కంచి బార్డర్ వచ్చేసింది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్లో పెట్టాం. ఇది విధంగా వస్తుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చెక్స్తో పాటు బాందిని డిజైన్ కూడా వచ్చేస్తుందండి. మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది రావడం జరుగుతుంది. మనకి దీంట్లో సేమ్ పీసెస్ ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. మనకి ఈ కలర్తో పాటు ఇంకొక కలర్ కూడా వచ్చింది దీంట్లో. అంటే దీంట్లో వచ్చేసి 2 కలర్సే. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలన్నా అన్ని క్వాంటిటీ ఉన్నాయి. ఈ కలర్లో క్వాంటిటీ ఉంటుంది, ఈ కలర్లో కూడా ఇప్పుడు ఓపెన్ చేసే శారీలో కూడా క్వాంటిటీ ఉంటుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది శారీ. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, మంచి క్వాలిటీతో వచ్చేసింది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఇది. ఓన్లీ 650 అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ స్టోర్కి దగ్గరలో ఉన్నామంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఇవి పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడొచ్చు, ఇది ఒక కలర్ మీరు చూడొచ్చు, కొంచెం కలర్స్ అనేది చేంజ్ ఉంది. మనకి ఫస్ట్ శారీలో కలర్ చేంజ్ ఉంటుంది, సెకండ్ శారీలో కూడా కలర్స్ చేంజ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి చూడడానికి సేమ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి బార్డర్లో వచ్చేసి అది పర్పుల్ బార్డర్ వచ్చేసింది, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్. చాలా బాగుంది శారీ అయితే, మంచి కలర్స్ ఉన్నాయి. ఇన్ని కూడా మనకి మల్టీ కలర్లు వచ్చేసింది. ఇది కూడా శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూసిద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, ఇది మనకి బార్డర్ కలర్ అనేది పళ్ళు వచ్చేస్తుంది. మనకి ఇట్లా ఆల్ అవుట్ డిజైన్తో పాటు మిడిల్ అంతా కూడా చెక్స్ వస్తుందండి. ఈ శారీ కూడా మొత్తం కూడా చూసేయండి, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మీకు ఏ పీస్ దేంట్లో ఏ కలర్లో అయినా 25 పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి. స్టాక్ చాలా వచ్చింది, క్వాంటిటీ మీద సేల్ ఉంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బార్డర్ కలర్లోనే పింక్ పళ్ళు కలర్ వచ్చింది కదా, అదే మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చెక్స్తో పాటు బాందిని డిజైన్ కూడా వచ్చేసింది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కాబట్టి మీరు ఎంబడి ఆన్లైన్ బుక్ చేసేసుకోండి.
ఓనీలు ఉన్నాయమ్మా?
లేవండి.
ఓనీలు ఉన్నాయా ఇక్కడ ఎక్కడైనా ఉంటాయా?
మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుందండి శారీస్. మనకి టిష్యూ శారీస్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. మనకి చూడొచ్చు. దీంట్లో మనకి ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్. దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి. మీకు ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా గ్రాండ్గా ఉంటుందండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది ఇట్లా టూ సైడ్స్ మనకి ఇట్లా కడ్డీ బార్డర్లా వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి డార్క్ క్రీమ్ షేడ్లో వస్తుంది, గోల్డ్ కలర్ కాంబినేషన్లో. మనకి అప్ అండ్ డౌన్లో ఈక్వల్ బార్డర్ వస్తుంది, గోల్డ్ కాంబినేషన్లో బార్డర్ అనేది రావడం జరుగుతుంది. మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా టిష్యూలో వచ్చేస్తుంది అండి. అంతా కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్. ఇప్పుడు బాగా మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి ఇవన్నీ కూడా చూడొచ్చు. దీంతో మనకి ఇట్లా క్రీమ్లో ఉన్నాయి, కలర్స్లో కూడా ఉన్నాయి. మీకు కలర్స్లో కూడా చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. దీంట్లో ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేయండి. దీంట్లో ఏంటంటే మనకి పళ్ళు అనేది ఇట్లా మనకి లైన్స్ అనేది రావడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, కొంచెం గోల్డ్ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. శారీ వచ్చేసి కొంచెం క్రీమ్ షేడ్ ఉంటుంది. మనకి border up and down border వచ్చేసి గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. మీరు చూడొచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఈ విధంగా గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో బార్డర్ కలర్ అనేది మనకి గోల్డ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా విధంగా వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి మన దగ్గర.
ఇది వచ్చేసి మనకి క్రీమ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అండి, డార్క్. దీంట్లో మనకి కలర్స్ కూడా ఇట్లా వస్తాయి. కొన్ని పళ్ళు ఏంటంటే కొన్ని రిచ్ పళ్ళు ఉన్నాయి, కొన్ని ఇప్పుడు ఈ ఫస్ట్ శారీ ఓపెన్ చేసింది మాత్రం జస్ట్ లైన్స్ అనేది రావడం జరుగుతుంది ఈ విధంగా కొంచెం కాంట్రాస్ట్లో. కొన్ని శారీస్కి ఏంటంటే రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ కూడా వచ్చింది. మీకు అన్ని శారీస్ కూడా ఓపెన్ చేస్తాను దీంట్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి. దీంట్లో మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా విధంగా వస్తుంది. మల్టీ కలర్లో ఉంటాయండి ఇవన్నీ కూడా, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. వస్తుంది. మనకి డౌన్లో వచ్చేసి కంచి బార్డర్ ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మీకు రేట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. షైనింగ్ కూడా అవుతుంది చూడండి ఫ్యాబ్రిక్ అనేది, మరీ స్టిఫ్గా ఏమి ఉండదండి, నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. సరే పళ్ళు కూడా చూసాను దీంట్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుందండి. చాలా బాగుంది ఇదైతే, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి రిచ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కలర్స్ చూపిస్తాను మీకు. మీకు ఏదైనా కొంచెం కలర్ అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటే మాత్రం ఒకసారి పిక్ పెట్టమనండి, కంపల్సరీ కూడా మీకు పిక్ పెడతాము. ఇది వచ్చేసి మనకి గోల్డ్. దీంట్లో కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ మనకి ఓవరాల్ కూడా ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ వచ్చేస్తుంది. మనకి డౌన్లో బార్డర్ కంచి బార్డర్, కడ్డీ బార్డర్తో పాటు కంచి బార్డర్ కూడా వచ్చేస్తుంది. పైన మాత్రం మనకి మీడియం సైజ్ కంచి బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, కన్ఫ్యూజ్ కావద్దు. మీకు అన్ని కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏమన్నా కొంచెం కలర్స్ ఏదైనా క్లియర్గా అర్థం కాకపోతే ఒకసారి కూడా పిక్ కూడా పెడతాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, రిచ్ బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది రామా బ్లూ షేడ్లో వస్తుందండి. ఎందుకంటే ఇది కల్నేత కాబట్టి కొంచెం green shade, Rama blue shade అట్లా కనిపిస్తుంది. ఇది కల్నేత ఉంటుందండి ఇవన్నీ శారీస్. చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇది మనకి రేట్ చెప్పలేదు కదా, ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1150 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడొచ్చు, మనకి పట్టు శారీ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఎట్లా అంటే అన్నీ కూడా మల్టీ కలర్లో వచ్చేస్తున్నాయండి. కల్నేత కలర్స్, మనకి పట్టు ఇక్కత్ పట్టు స్టైల్లో ఇట్లా కల్నేత కలర్స్ వస్తాయి కదా, ఆ విధంగా అనేది మనకి కలర్స్ అనేది కనిపించడం జరుగుతుంది. చూడ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, పెద్దగా వెయిట్ కూడా ఏమి ఉండదు. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్లో కానీ ఏదైనా రిసెప్షన్స్లో ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా కూడా కట్టుకున్నప్పుడు చాలా గ్రాండ్గా అనిపిస్తుంది శారీ. తక్కువ రేట్లో మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు.
ఇది బ్లౌజ్, రిచ్ బ్లౌజ్ ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మనకి రేట్ వైజ్ కూడా హోల్సేల్ రేటే ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మనకి సేమ్ కలర్ ఉంది, కాకపోతే ఏంటంటే మనకి ఇట్లా బార్డర్లో కొద్దిగా చేంజ్ ఉంది. సేమ్ మనకి అదే రామా బ్లూ కొంచెం గ్రీన్ షేడ్లోనే సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ లాగానే ఉంది, సేమ్ కలర్. కాకపోతే ఏంటంటే మనకి బార్డర్ అనేది కొద్దిగా చేంజ్ ఉంది. నేను అన్ని శారీస్ కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి. కొంచెం మనకి ఫస్ట్ ఇంతకుముందు ఓపెన్ చేసిన శారీకి ఈ శారీకి ఏంటంటే కొద్దిగా అనేది కలర్ చేంజ్ ఉంటుంది, కొద్దిగా కలర్ చేంజ్ ఉంది. అట్లాగే మనకి బార్డర్ కూడా కొద్దిగా చేంజ్ ఉంటుంది. ఇదంతా కూడా బాగా షైనింగ్ అవుతుందండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సరే, దీంట్లో కూడా పళ్ళు బ్లౌజ్ చూసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు ఉందండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 1150 అండి శారీ ప్రైస్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి గోల్డ్లో ఇంకొక కాంబినేషన్ వచ్చింది. మనకి శారీ ఫస్ట్ మనకి వీడియోలో ఫస్ట్ శారీ ఓపెన్ చేసాం కదా, అది మాత్రం మనకి పళ్ళు అనేది కొంచెం లైన్స్ వచ్చింది. మిగతా శారీస్ అన్నిటి కూడా రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వచ్చింది. మీరు అన్నీ కూడా క్లియర్గా చూసుకోండి. ఇదంతా కూడా గోల్డ్. ఇది ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి అట్లా కూడా స్టిచ్ చేసుకోవడానికి కూడా తీసుకెళ్తారండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ 1150 రూపీస్ అండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు స్టోర్కి దగ్గరలో ఉన్నమాట మాత్రం ఒకసారి స్టోర్కి విజిట్ కండి. కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 108 109, 108 109 అండి. 2 షాప్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి రెడ్ షేడ్లా వస్తుందండి, మెరూన్ రెడ్ షేడ్లా వస్తుంది. ఈ విధంగా వస్తుంది అంతా కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మనకి పింకీ షేడ్ వస్తుందండి, ఆనియన్ పింక్ షేడ్ అంటారు కదా, పింకీ షేడ్ వస్తుంది. ఎందుకంటే కళ్ళనైతే కాబట్టి మనకి ఇట్లా మల్టీ కలర్ లాగా అనిపిస్తుంది అన్ని శారీస్ కూడా. పింక్ షేడ్ ఇది చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా.
బాగా మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుందండి ఇవన్నీ శారీస్ కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు. మ్యాక్సిమం అన్నిటి కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వచ్చింది. ఒక ఫస్ట్ శారీకి ఓపెన్ చేసిన శారీకి మాత్రం మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ప్లెయిన్గా రావడం జరిగింది, లైన్స్ రావడం జరుగుతుంది అంతే. మిగతా శారీస్ అన్నిటి కూడా మనకి ఆల్మోస్ట్ అన్నిటి కూడా మనకి రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి రస్ట్ కలర్. ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్ కదా ఇంతకుముందు ఓపెన్ చేసింది. ఇది వచ్చేసి మనకి రస్ట్ షేడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, కన్ఫ్యూజ్ కావద్దు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి మీకు క్లియర్గా పిక్ పెట్టమన్నా కూడా ఫోటో కూడా పెడతాం కంపల్సరీ కూడా. ఇది వచ్చేసి మనకి రస్ట్ కాంబినేషన్లో బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బేస్ లాగానే వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం యాష్ షేడ్లా ఉంటుంది, యాష్. చాలా బాగున్నాయండి, బాగా షైన్ అవుతుంది శారీస్ అన్నీ కూడా, చాలా గ్రాండ్గా ఉంటాయి. లిమిటెడే ఉందండి స్టాక్, మీరు ఎంబడి బుక్ చేసేసుకోండి. ఓన్లీ 2 సెట్స్ మాత్రమే వచ్చేసాయి, ఇవి ఎక్కువ రాలేదు స్టాక్, ఓన్లీ 2 సెట్స్ మాత్రమే వచ్చాయి. కాబట్టి ఎవరైనా ఫస్ట్గా చూస్తుంటే మాత్రం కంపల్సరీ తొందరగా బుక్ చేసేసుకోండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. అలాగే షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. లేదంటే స్టోర్కి దగ్గరలో ఉంటే మాత్రం తొందరగా స్టోర్కి విజిట్ కండి. పళ్ళు వచ్చేసి ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి. చూసారు ఈరోజు వీడియోలో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీరు లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే ఎంబడి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. లేదు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.